హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number one, పిల్లలు పెయింట్ వేయడం కోసం మనం ఇలాంటి పెయింట్ బాటిల్స్ కొంటూ ఉంటాం కదండి. ఇవి అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా పడేయాల్సిన పని లేకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. దాంట్లోంచి ఒకటి కట్ చేసుకున్నానండి ఒక బాటిల్ని. వంట చేసేటప్పుడు మనం గ్యాస్కి ఎదురుగా నిలబడి వంట చేస్తూ ఉంటాం కదా, ఈ గ్యాస్ బల్లకి కిందన వైపు కరెక్ట్గా నేను చూపిస్తున్నాను కదండి, ఆ ప్లేస్లో ఈ బాటిల్ని గమ్ము పెట్టుకుని కానీ లేకపోతే డబల్ టేప్ ప్లాస్టర్ని పెట్టి కానీ స్టిక్ చేసేసుకోవాలి. తర్వాత నాప్కిన్ ఒకటి తీసుకున్నానండి. ఈ నాప్కిన్కి ఒక కార్నర్లో సేఫ్టీ పిన్ని పెట్టుకున్నాను. ఈ సేఫ్టీ పిన్ని బాటిల్కి మనం మూత ఓపెన్ అవుతుంది కదా, ఆ ఓపెన్ ఉన్న ప్లేస్లో ఇలాగా పెట్టేసుకున్నట్లయితే చక్కగా లాక్ అయిపోతుంది అనమాట. వంట చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువగా మనం తుడుచుకుంటూ ఉంటాం కదా, బట్టలకు తుడిచేసుకుంటూ ఉంటాం అనమాట. ఇలాంటి నాప్కిన్ ఏంటంటే అందుబాటులో పెట్టుకున్నట్లయితే బట్టలు పాడైపోకుండా చక్కగా నాప్కిన్కి తుడుచుకోవడానికి బాగుంటుంది. వుడ్ వర్క్ చేయించుకున్న వాళ్ళైతే డ్రాస్ ఉంటాయి కాబట్టి డ్రా హ్యాండిల్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకున్నా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Idea number two, water bottle తీసుకుని దానికి అడుగు భాగంలో ఇలా కప్పులా కట్ చేసుకుని రెడీ చేసుకున్నానండి. దీంట్లో ఒక గుప్పెడు కల్లు ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు కంఫర్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెజిటేబుల్ బ్యాగ్ ఉంటుంది కదండి, జాలి జాలీగా ఉంటుంది కదా, దాన్ని తీసుకుంటున్నాను అనమాట. ఇలాంటిది లేకపోయినా నార్మల్గా మనకి సూపర్ మార్కెట్స్లో జాలీ బ్యాగ్ ఉంటుంది కదా, మనం వెజిటేబుల్స్ వేసుకుని తెచ్చుకుంటాము, అలాంటిదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్లో కన్ పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకోవాలి. దీనిని బట్టలు పెట్టుకుని సెల్ఫ్లో పెట్టుకున్నట్లయితే కబోర్డ్స్ కానీ లేకపోతే బట్టలు కానీ ఒక్కొక్కసారి ముక్కి వాసనలా వస్తుంది కదండి, అలాంటివి రాకుండా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలాంటి మంచి స్మెల్ వచ్చేవి మనం మార్కెట్లో చాలా కాస్ట్ పెట్టుకుంటూ కదా, అలాంటివి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ట్రై చేసి చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ త్రీ, పార్సిల్స్లో వచ్చే ఇలాంటి బాక్స్లోంచి అట్టపెట్టెలు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి అలాంటివి తీసుకోవాలన్నమాట. కార్డ్బోర్డ్ స్ట్రాంగ్గా లేకుండా లేకపోతే పలుచగా ఉన్నా కూడా ఇలా రెండింటిని కలుపుకుంటూ జాయింట్ చేసుకోవచ్చు. ఇది నీట్గా కనిపించడం కోసం నేను ప్యాకింగ్లో వచ్చిన ఈ కలర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను, లేదంటే వైట్ కలర్ పేపర్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిని గమ్ము పెట్టుకుని కానీ లేకపోతే ప్లాస్టర్ టేప్ తోటైనా కూడా మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని కార్డ్బోర్డ్స్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే తర్వాత నేను వాటర్ గ్లాసులు ఉంటాయి కదండి, పేపర్ కప్ గ్లాసులు, అవి తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ తీసుకుని దానికి అంచుల వైపునే గమ్ అప్లై చేసుకుని రెండవ గ్లాస్ పైన పెట్టుకుని స్టిక్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మరొక మూడు రెడీ చేసుకోవాలి. మొత్తం నాలుగిటిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా రెడీ చేసుకున్న కార్డ్బోర్డ్ని ఒకటి తీసుకుని కిందన పెట్టుకుని దానిపై నుంచి ఈ నాలుగు వైపులు చివరి భాగంలో అంచుల వైపున నాలుగిటిని కూడా గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకోవాలి. ఈ గ్లాసుల పైనే మరొక కార్డ్బోర్డ్ని గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకుంటే ఇలా రెడీ అవుతుందండి. ఇంకొక నాలుగు గ్లాసులు తీసుకుని అడుగు భాగంలో ఒక్కొక్క గ్లాస్ చొప్పున గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా చెప్పుల స్టాండ్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. త్రీ స్టెప్స్లో పెట్టుకోవచ్చండి, పైన, మధ్యలో, అలాగే కిందన కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే మనం లెంత్ పెంచుకోవచ్చు, లేదంటే హైట్ని కూడా పెంచుకోవచ్చు. చక్కగా మన ఇంట్లో ఉండే కార్డ్బోర్డ్స్ని బట్టి తయారు చేసుకోవచ్చు అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, పెయింట్ది ఇలాంటిది ఉంటే కనుక మొత్తం కూడా పెయింట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనికి ఒక సైడ్న గ్లూ గన్ కానీ లేదంటే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైనా పెట్టుకుని ఇలా మనకి వాల్కి స్టిక్ చేసుకున్నట్లయితే చక్కగా బ్రష్ల ఆర్గనైజర్ కింద చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఎలాంటి మోడల్ బ్రష్ అయినా కూడా ఈజీగా ఫిట్ అయిపోతుంది. ఇలాంటివి ఆన్లైన్లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, అలాంటి ఆర్గనైజర్లా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. గోడకి సెపరేట్గా మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.